Ramesh Maharaj Talkies YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు S G T syllabus, secondary grade teacher syllabus గురించి మనం డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా ఫస్ట్ పార్ట్ వన్ అమ్మ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అమ్మ ఎయిట్ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. General knowledge and current affairs eight marks అంటే ఎనిమిది మార్కులకి. రెండో పార్ట్ అమ్మ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అమ్మ ఫోర్ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎడ్యుకేషన్ సైకాలజీ అమ్మ ఎయిట్ మార్క్స్కి ఇవ్వడం జరిగిందమ్మా. ఆ తర్వాత నాలుగో పాయింట్ అమ్మ అంటే ఫోర్త్ పా పార్ట్ ఫోర్ అమ్మ కంటెంట్ ఫార్టీ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. మెథడాలజీ ట్వంటీ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. అంటే forty plus twenty is equal is equal to sixty అమ్మ. మొత్తం మీద ఎయిటీ మార్క్స్కి మన డిఎస్సి సిలబస్ ఇవ్వడం జరిగిందమ్మా. అందులో భాగంగా general studies and current affairs. అసలు జనరల్ స్టడీ జనరల్ నాలెడ్జ్ అంటే ఏంటి, జనరల్ నాలెడ్జ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి చదువుకోవాలి. జనరల్ నాలెడ్జ్ అంటే జనరల్ స్టడీస్ అంటాం. అందులో జనరల్ సైన్స్ ఉంటుంది, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, next history, politics, economics, geography వాటి గురించి పూర్తిగా గతంలో ఉన్న విషయాలన్నీ కూడా జనరల్ నాలెడ్జ్ కింద వస్తాయి. కరెంట్ అఫైర్స్ అంటే ఏమొస్తాయనగా ప్రస్తుతం ఉన్న ఈవెంట్స్, కరెంట్ ఈవెంట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని కరెంట్ అఫైర్స్ అంటాం. నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన six months before six months current affairs వాటిని మనం చదువుకుంటే కనుక పూర్తిగా ఆ పా ఆ సెక్షన్ మనం పూర్తిగా కరెక్ట్గా ఆన్సర్ చేసే విధంగా ఉండొచ్చు, అంటే తయారవ్వచ్చు. ఆ తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది విద్యా దృక్పథాలు, దాని గురించి ఫోర్ మార్క్సే ఉన్నాయి. సిలబస్ ఒక సిక్స్ యూనిట్స్గా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఎడ్యుకేషన్ టెక్నాలజీ టెక్నాలజీ అనేది ఎయిట్ మార్క్స్కి ఇవ్వటం జరిగింది, అదొక ఫోర్ యూనిట్స్ ఉంది. ఆ తర్వాత కంటెంట్ అనేది మూడు నుంచి పదో తరగతి వరకు మనం చదువుకోవాలి. అంటే త్రీ టు ఎయిట్ క్లాసెస్ అన్ని సబ్జెక్టులు పూర్తిగా బాగా చదవండి. ఆ తర్వాత నైన్ టు టెన్ అనేది, నైన్త్ నైన్ టు టెన్త్ అనేది ఓవరాల్గా చదివితే బెటర్ అమ్మా నా ఉద్దేశంలో. అట్ the same time ఆ కంటెంట్ అయిపోయిన తర్వాత ఇంకా మెథడాలజీ అనేది, మెథడాలజీ పూర్తిగా చదువుకోవాలి. అదే ట్వంటీ మార్క్స్ కాబట్టి అన్ని మెథడాలజీ అన్ని మెథడాలజీస్ చదవ చదవటం మొదలుపెట్టండి. అంటే ఇప్పుడు తెలుగు ఇంగ్లీష్ ఉందనుకోండి, మెథడాలజీ ఒకే రకంగా ఉంటుంది, కాకపోతే లాంగ్వేజ్ తేడా. సో దాంట్లో ఏమైతే ఉంటాయి దీంట్లో అవే ఉంటాయి, ఆల్మోస్ట్ అవే ఉంటాయి. Eighty percent I think seven eighty eighty percent seventy percent అవే ఉంటాయి, తేడాలు ఏమి ఉండవు. కాకపోతే లాంగ్వేజ్ మారుతుంది అంతే. ఆ తర్వాత బాగా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది మ్యాథ్స్ మెథడాలజీ బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి, మ్యాథ్స్ కంటెంట్ కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎస్జిటి ఎక్కడైతే ఎక్కడైతే బాగా మిమ్మల్ని అంటే బాగా ఇరిటేషన్ గురి చేసే టాపిక్ ఏదంటే కనుక అది మ్యాథ్స్ కింద అనొచ్చు. మ్యాథమెటిక్స్ బాగా చదవాలి. సో దాంతోపాటుగా జనరల్ సైన్సు, జనరల్ తర్వాత ఈ సోషల్ స్టడీస్ అనేవి అవి ఈజీగానే ఉంటాయి మీకు. కాకపోతే ఇంగ్లీషు ఎక్కువ చదువుకోవాలి, కాన్సన్ట్రేషన్ చేయాలి. తర్వాత అమ్మో ఇంత సిలబస్ ఉందా, ఇదంతా మనం చదివి చదవగలమా అని ఒక ఒక నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్లకుండా సిలబస్ని చూసి భయపడకుండా పూర్తిగా, ఇంతకుముందు నేను గత వీడియో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను మీకు, ఎస్జిటి క్యాండిడేట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదే చెప్పినట్టు సిలబస్ అనేది ఏ సబ్జెక్ట్లోనైనా సరే మరీ డెప్త్కి వెళ్తే మిగిలేది జీరోనేనమ్మా. కాబట్టి మరీ డెప్త్కి వెళ్ళకుండా ఆ విద్యాశాఖ డిపార్ట్మెంట్ ఏ సిలబస్ ఇచ్చింది ఆ సిలబస్ మీదే మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. అంతే తప్ప మరీ డెప్త్కి వెళ్ళిపోయి ఇదేందో మనకి తలకాయ బద్దలైపోతుంది, ఇది మనం చదవలేము అని వదిలేసి వెళ్ళిపోమాకండి. గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇంతకుముందు నేను గత వీడియోలో చెప్పాను, కుందేలు తాబేలు కథని అందరూ గుర్తుంచుకోవాలి. ఎవరైతే టీచర్లు కాబోయే టీచర్లు ఉన్నారో వాళ్ళందరూ కుందేలు తాబేలు కథని బాగా గుర్తుంచుకోవాలి. కుందేలులాగా స్పీడ్ స్పీడ్గా చదువుకోకుండా తాబేలులాగా నిదానంగా చదివి పూర్తిగా మీరు ఈ జాబు టీచర్ అంటే ఉపాధ్యాయ నియామక పత్రం తీసుకోవాలని నా అభిలాష. ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైతే చేయాలి లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఈ సిలబస్కి సంబంధించిన పూర్తి పరిజ్ఞానం అంటే పూర్తి కంటెంట్ నేను నెక్స్ట్ వీడియోలో వేయడం జరుగుతుందమ్మా. Thank you.